ఎక్కువ సగం భాగం సమస్య పోయినట్టే.
ఓకేనమ్మా.
తమ్ముడు మొత్తం పూర్తిగా ఇంట్లోకి వచ్చాయి నీళ్ళు ఏమన్నా? మీది కొంచెం హైట్ ఉందిగా, ఇది కొంచెం మెట్ల మీద ఉందో చూసి. ఎట్లా మీకు ఏమైనా ఇబ్బంది ఉందా? జ్వరాలు ఇది డైరీ అంటా ఉన్నారా? మనకి ఏమన్నా మీకు ఏమైనా వచ్చే ఇళ్ళలో ఏమన్నా? సరే, మేము కాలువలు తీస్తున్నారు, వస్తున్నారు ఏమన్నా కాలువలు తీసే వాళ్ళు ఎవరన్నా?
ఇవాళ తీసారండి అసలు.
ఇప్పుడు తీస్తున్నారు, ఓకే. ఈ రోజు నిన్న మొన్న ఇబ్బంది అయింది కాబట్టి వచ్చారు. ఇంతకుముందు ఏమన్నా రోడ్డు
అంతకుముందు అసలు రాలేదండి, రాలేదు.
రోడ్డు మీద అంతా బయటకు వచ్చారు.
అయ్యే మురికి వాళ్ళ నీళ్లు అవన్నీ వాసన వస్తున్నాయి, అలాగే బరాయిస్తున్నాం, అద్దెలు కట్టుకుంటున్నాం, కరెంట్ బిల్లులు వచ్చేస్తున్నాయి, ఇల్లు లేదు, ఏమీ లేదు, ఆధారం ఏమీ లేదు సార్.
ఎట్లా పేరుకుపోవడం,
ఏదన్నా మీరే చేయండి సార్.
ఆడ ఏ మురికి పెరిగిపోవడం, ఆడే దోమలు రావడం.
మాకు నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళు ఒక అబ్బాయి చదువుకుంటున్నాడు, అమ్మాయి చదువుకుంటున్నాడు, అబ్బాయి చదవట్లేదు. అది నా ప్రాబ్లం, కొద్దిగా ఆలోచించండి. మీరు కష్టపడి బతకాల్సి వస్తుంది.
సరే. ప్రగతినగర్ ప్రాంతంలో గత 4-5 రోజుల నుంచి కూడా ప్రజలు డయేరియా వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. సిపిఐగా అధికారుల దృష్టికి అనేక పర్యాయాలు తీసుకొని పోయాం. ఈరోజు ఆ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యల్ని, ప్రధానంగా డయేరియా ద్వారా బాధపడుతున్నటువంటి ప్రజల్ని పరామర్శించడానికి సిపిఐగా గుంటూరు నగర సమితికి ఇక్కడ రావడం జరిగింది. ప్రజలు అనేక వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, ప్రధానంగా డ్రైనేజీ లేకపోవడము, అదేవిధంగా రోడ్లు లేకపోవడము, వర్షం పడినటువంటి నీళ్లు అక్కడ గుంతల్లో చేరడం వల్ల దోమలకు పెరిగిపోయి దోమకాటు వల్ల విష జ్వరాలు వస్తూ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా కలుషిత నీటి వల్ల మున్సిపల్ వాటర్ అరాకొరగా వస్తా ఉన్నా వచ్చే వాటర్ కూడా కలుషితమైనటువంటి వాటర్ రావడం వల్ల ఈ విధమైనటువంటి డయేరియాకి, అదేవిధంగా కలరా సంబంధించినటువంటి అనారోగ్య పాలకి ప్రజలు గురవుతా ఉన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీగా సుమారుగా 17 సంవత్సరాల క్రితం ఇక్కడ ఏర్పడినటువంటి పేదలందరూ కూడా నేటికి కనీస సౌకర్యాలు లేకుండా, మౌలిక సౌకర్యాలు లేకుండా అనేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే అడుగుతా ఉన్నాం, కనీసం ఇప్పటికైనా ప్రజలు అనారోగ్య పాలైన తర్వాత అయినా సరే అధికారులు ఇక్కడికి వచ్చి వాళ్ళని చూసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వెళ్ళారు. మీరు తెలుసుకుని వెళ్ళడం మాత్రమే కాకుండా ఆ సమస్యలు మొత్తం కూడా పరిష్కారం అయ్యే విధంగా, డ్రైనేజీలు వచ్చే విధంగా, రోడ్లు వేసే విధంగా, వీళ్ళు ఉన్నటువంటి కనీస మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా, కనీసం త్రాగునీటి వచ్చే విధంగా మీరందరూ కూడా అధికారులు, కమిషనర్ గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఈ యొక్క చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఈ సమస్యల పరిష్కారంలో కృషి చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.